Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు వచ్చేసి ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ love reading అన్నమాట, కలెక్టివ్ love reading. ఎవరైనా సరే చూడొచ్చు ఈ వీడియో, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఓకేనా? పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్కౌట్ అవుతాయి. ఓకేనా? ఓకే. సో ఇంకోటి, పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవే కాకుండా job or career or business, ఒక ఫినాన్స్, ఒక ప్రొఫెషనల్ లైఫ్, ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీకి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు. చాలామంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటారు, వివాహానికి సంబంధించి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు, ఉద్యోగం రాదు, వివాహం అనేది లేట్ అవుతూ ఉంటుంది. ఓకేనా? సో ఫైనాన్షియల్ గ్రోత్ ఉండదు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది ఉండదు. మరి ఈ ఉద్యోగానికైనా సరే, వివాహానికి అయినా సరే, ఫైనాన్షియల్ స్టెబిలిటీకి కావాల్సినటువంటి రెమెడీస్ కావాలన్నా సరే, ఎలాంటి రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంది, సో నేను వర్క్ చేసే నేను ఎక్కడైతే వర్క్ చేస్తున్నానో ఆ వర్క్ ఎన్విరాన్మెంట్లో నాకు కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అనే వాళ్ళు కూడా దానికి సంబంధించిన పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? ఓకే అండి. సో మరి ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ వీడియో వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవ్ రిలేషన్షిప్లో వాళ్ళని ఉన్న వాళ్ళని మాత్రం చూడాలని ఏమీ లేదు. ఓకేనా? మరి మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో, మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో, ఓకేనా? సో మరి మీ పర్సన్ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ ఎందుకు రావట్లేదు? ఏంటి అసలు, ఏంటి మీ పర్సన్ నుండి కమ్యూనికేషన్ మీకు ఎందుకు రావట్లేదు, కారణం ఏంటి? ఓకేనా? మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఓకే. సో అందరూ కూడా మీ పర్సన్ ఫేసు, మీ పర్సన్ నేము ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఓకేనా? మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ని కూడా ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకేనా? ఎస్. అందరూ మీ పర్సన్ నేము, మీ పర్సన్ ఫేసు, మీ పర్సన్ ముఖారవిందాన్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఓకేనా? ఓకే. మరి మీ పర్సన్ మీతో మాట్లాడకపోవడానికి గల కారణం ఏంటి? ఓకేనా? ఎస్.
Empress, Eight of Swords, Hermit, Two of Wands, Wheel of Fortune, Ace of Wands, Eight of Cups. Okay, Knight of Pentacles, King of Swords, Magician. Okay, regret feel అవుతున్నారు మీ పార్ట్నర్ అయితే, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అంటే మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉన్నారనేది కనబడుతుంది. సరే, మనమైతే ఎనర్జీ చెక్ చేద్దాం. ఓకే, సో ఇక్కడ ఏంటంటే మీ ఎనర్జీస్ ఇక్కడ మీ ఎనర్జీస్లో మీరు బిందాస్గా ఉన్నారండి. మీ ఫ్యామిలీస్తో మీకు హ్యాపీగా ఉన్నారు. ఈ పర్సన్ని let go చేశారనేది కనబడుతుంది. అంటే ఆ పర్సన్ అలా ఆలోచిస్తున్నారు. అంటే మీ లవ్డ్ వన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ అలా ఆలోచిస్తున్నారు. మీ గురించి ఏడ్చారనేది కనబడుతుంది. చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారనేది కనబడుతుంది. చాలా పశ్చాత్తాపం పడుతున్నారు. పాస్ట్లో మీకు చేసిన అన్యాయానికి, మిమ్మల్ని బాధ పెట్టిన దానికి లిటరల్లీ ఫీల్ అవుతున్నారు అనేది కనబడుతుంది. కన్నీళ్ళు పెట్టుకుని డివైన్ని క్షమాపణ చెప్పారనేది కూడా కనబడుతుంది డెఫినెట్గా తను. అంటే ఇక్కడ ఎలా ఉందంటే సో తనకు మీ నుంచి భయం అన్నమాట. సో తన నుంచి కాలర్ అంటే తనకు మీ నుంచి భయం, మీ అంటే మీరు అనుకోవచ్చు తన నుంచి కాలర్ మెసేజ్ రావాలని. మీ యాటిట్యూడ్లో మీ యాటిట్యూడ్ ఎలా ఉందంటే మీరు let go చేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అందువల్లనే ఇక్కడ కొంతమందికి కాలర్ మెసేజ్ చేసిన రిప్లై లేదు. అది చూడండి, నేను ఎఫర్ట్స్ పెట్టినా కూడా అఫెక్షన్ ఏమీ ఉండదు, తన నుంచి ఎట్లాంటి రిప్లై రాదు. ఏదైనా మెసేజ్ పెట్టినా తన నుంచి ఏదైనా రిప్లై రాకపోతే ఇన్ని రోజులు వెయిట్ చేసిన దానికి బాధపడాల్సి వస్తుంది అనేది ఫీలింగ్ అన్నమాట. అట్లాగే మీ పర్సన్ కూడా మీ గురించి అలాగే అనుకుంటున్నారు. మీ బిహేవియరు, మీరు తనను లీవ్ చేసి తన లైఫ్ నుండి వెళ్ళిపోయారని, మీరు చాలా ముందుకు వెళ్ళిపోయారు. ఇప్పుడు తను ఒకవేళ మెసేజ్ చేసినా మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేస్తున్నారు అనేది తన ఫీలింగ్ అన్నమాట. అది స్టక్ అయిపోయారు చాలా. చూడండి, ఒకవేళ ఇప్పుడు తను మెసేజ్ ఆర్ కాల్ చేసినా మీకు నో ఎఫెక్ట్, ఎందుకంటే మీ లైఫ్లో మీరు ఎంజాయ్ చేస్తున్నారు. సో వాళ్ళేమో స్టక్ అయిపోయారు. తను అమ్మాయి ఆర్ అబ్బాయి ఎవరైనా కావచ్చు, మేల్ ఆర్ ఫీమేల్, తను టైప్ చేశాడు, మెసేజ్ టైప్ చేశాడు, మళ్ళీ డిలీట్ చేయడం, టైప్ చేయడం, మళ్ళీ డిలీట్ చేయడం, టైప్ చేయడం, డిలీట్ చేయడం, కాల్ చేయాలని చెప్పేసి నెంబరు టైప్ చేయడం, మళ్ళీ డిలీట్ చేయడం, మెసేజ్ సెండ్ చేయాలా వద్దా, కాల్ చేయాలా వద్దా, ఓకేనా. ఆత్మవిమర్శ చేసుకోవడం, మళ్ళీ ఈ రిలేషన్లో ఉండాలా వద్దా, డయల్ ప్యాడ్ దాకా వెళ్ళడము, మళ్ళీ వద్దు వద్దు నో యూస్, మళ్ళీ నేనే ఫీల్ అవ్వాల్సి వస్తుంది. సో మీరు చూసుకొని లిఫ్ట్ చేసినా చేయకపోయినా తను ఫీల్ అయ్యేది ఇదే. మీ పర్సన్ మీ మనసులో తను కాల్ చేసినా మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వాలనే ఆలోచన మీకు మాత్రం ఉండదు. అంటే మీ పర్సన్ ఫీలింగ్స్ మీ విషయంలో ఇలా ఉన్నాయి డెఫినెట్గా. అంటే వీళ్ళు ఏంటంటే మీరు let go చేసేసారు, వదిలేశారు అనేది తన విషయంలో కనబడుతుంది. అందుకని కాల్ ఆర్ మెసేజ్ చేసినా నో యూజ్ అని కనబడుతుంది, ఎఫర్ట్స్ పెట్టినా నో యూజ్ అనేది కనబడుతుంది. సో ఇవన్నీ కూడా మీ పార్ట్నరు ఇమాజినేషన్స్ అన్నమాట. ఆల్రెడీ మీరు మ్యారీడ్ అయి ఉంటే మీ లైఫ్లో మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో మీకు మెసేజ్ కాల్ చేసినా యూజ్ లేదు, దానికి రిప్లై ఇవ్వరు అని తను ఫిక్స్ అయిపోయారు. తన ఇమాజినేషన్ అన్నమాట. మీరు రిప్లై ఇస్తారా ఇవ్వరు అన్నది మీకు తెలుసు. అందువల్ల తనకు ప్రేమ ఉన్నా కూడా మీ కాల్ ఆర్ మెసేజ్ చేయట్లేదు అనేది అయితే కనబడుతుంది ఇక్కడ. అది చూడండి, ఇక్కడ మీరు ఈ రిలేషన్లో ఉండడానికి ఇంట్రెస్టింగ్గా లేరు, మీరు ఈ రిలేషన్లో మీ ఎనర్జీని ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్గా లేరు అనేది తనకు అర్థమవుతుంది ఇక్కడ. So wheel of fortune number 10 అండి, మేజర్ ఆర్కానా. సో అంటే ఇప్పుడు మీరు career or job or business or beauty, self care, self love, so self earning మీద ఫోకస్ పెట్టారు, ఫ్యామిలీ మీద ఫోకస్ పెట్టారు, తన నుంచి వాకవే చేసేసారు. మాటి మాటికి తను అదే ఫిక్స్ అయిపోతున్నారు ఇక్కడ. చూడండి, ఇక్కడ పాస్ట్ ఎనర్జీస్ మీతో రీకన్సిలేషన్ అవ్వాలని తనకు ఉంది, మీకు తన రీకన్సిలేషన్ అవ్వాలని ఉంది. బట్ ఈ పర్సన్ ఎనర్జీస్ అంటే ఈ పర్సన్ ఎనర్జీస్ ఇవ్వన్నమాట. మీ పార్ట్నర్ ప్రయత్నం చేయాలి కదా, ప్రయత్నం చేయకపోతే మీరు మాత్రం ఏం చేస్తారు, అవునా? అంటే తనకు ఇంకోటి ఏంటంటే మీరు స్టెబిలిటీ are commitment అడిగి ఉండవచ్చు, సంథింగ్ మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోమని మీరు అడిగి ఉండవచ్చు. దానికోసమే మీ ఇద్దరి మధ్య గొడవ అయి ఉండొచ్చు, అంటే నో కాంటాక్ట్ సపరేషన్ అయి ఉండొచ్చు ఈ విషయానికి సంబంధించి. లేకపోతే మ్యారేజ్ చేసుకోమని మీరు అడిగి తను లేదు కుదరదు అని అక్కడ మీకు డిస్ప్యూట్స్ వచ్చి నో కాంటాక్ట్లోకి వచ్చి అక్కడ మీకు డిస్ప్యూట్స్ వచ్చి ఉండవచ్చు. అయితే ఈ పర్సన్ మీకు ఎందుకు కాల్ ఆర్ మెసేజ్ చేయట్లేదు అంటే తనకు ఆల్రెడీ తన ఫ్యామిలీ విషయంలో, చిల్డ్రన్ విషయంలో, మేబీ తను మ్యారీడ్ పర్సన్ అయితే తనకు ఆల్రెడీ రెస్పాన్సిబిలిటీస్ చాలా ఉన్నాయి. తన మీద ఆధారపడ్డ వాళ్ళు ఇక్కడ చాలా చాలా ఉన్నారు అనేది కూడా కనబడుతుంది ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే చూడండి, ఏస్ ఆఫ్ వ్యాండ్స్, మేషం, సింహం, ధనుస్సు రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ, ఏరిస్, లియో, సాగిటేరియస్. సో ఇక్కడ ఎనర్జీస్ వచ్చేసి, సో ఇక్కడ మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి కూడా ఇక్కడ తను రెడీగా లేరు. అందువల్ల మీకు ఇప్పుడు మెసేజ్ ఆర్ కాల్ చేసి మీలో హోప్స్ పెంచి మిమ్మల్ని హర్ట్ చేయడం తనకు ఇష్టం లేదని తను చెప్తున్నారు. కానీ ఇక్కడ మీకు గుడ్ న్యూస్ ఏంటంటే చాలా ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు అనేది కనబడుతుంది తను, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. సో ఇది ఈ ఎనర్జీస్ క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ చాలా ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు అనేది కనబడుతుంది. ఒంటరితనంగా ఫీల్ అవుతూ లిటరల్లీ కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు అనేది కనబడుతుంది. ఇవన్నీ ఆలోచించి ఏంటండి వీళ్ళు అసలు ఒక కాల్ చేస్తే ఏమవుతుంది వీళ్ళకి, అవునా? అంటే ఒక కాల్, ఒకవేళ కాల్ చేస్తే మీ నుంచి రెస్పాన్స్ రాకపోతే తట్టుకోలేరు వీళ్ళు. దానివల్ల కూడా మీకు మెసేజ్ చేయట్లేదు, కాల్ చేయట్లేదు. నిజంగా వీళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అనేది అయితే కనబడుతుంది. మళ్ళీ మిమ్మల్ని రీకాన్సిలేషన్, మీతో కలిసి రీకాన్సిలేషన్ అవ్వాలి, న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. అంటే ఒకవేళ వాళ్ళు కాల్ చేయని మెసేజ్ కానీ చేస్తే రెస్పాన్స్ రాకపోతే వాళ్ళు తట్టుకోలేరు అనే ఇమాజినేషన్లో వాళ్ళు మీ పర్సన్ ఉన్నారు. దానివల్ల కూడా మీకు మెసేజ్ చేయట్లేదు. నిజంగా అయితే వీళ్ళు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మిస్సింగ్ ఎనర్జీ ఉంది. లిటరల్లీ మీ నుంచి కాల్ ఆర్ మెసేజ్ చేస్తే అంటే చాలా హ్యాపీ హ్యాపీ ఫీల్ అయ్యేవారు. తనే చేయాలి, తనే అంటే తనే చేయాలని ఒక ఇంటెన్షన్లో కూర్చున్నారు మీరు. అంటే తను ఒంటరితనంతో కూర్చొని ఏడుస్తూ మీ నుంచే కాల్ ఆర్ మెసేజ్ వస్తే బాగుండని తిష్ట వేసుకొని వాళ్ళు కూర్చున్నారు ఇక్కడ. ఓ my God, ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ చాలా అంటే ఎలా చెప్పాలి, కాంప్లికేటెడ్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ వాళ్ళు ఎందుకు భయపడుతున్నారంటే వాళ్ళు మీ విషయంలో ఏదో మిస్టేక్ చేశారు, అందుకనే భయపడుతున్నారు. ఇంకా స్టిల్ భయపడుతూనే ఉన్నారు. మీ నుంచి ఏదైనా చిన్న కాలర్ మెసేజ్ వచ్చినా బాగుండు అని ఎదురు చూస్తున్నారు ఇక్కడ వీళ్ళు. వాళ్ళ మనసులో అయితే మీరు ఉన్నారండి, వాళ్ళ డీపర్ ఎమోషన్స్లో మీరు ఉన్నారు, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని ఉన్నారు, కానీ భయపడుతున్నారు కమ్యూనికేషన్ చేయడానికి. ఒకవైపు భయము, ఒకవైపు బాధ, ఒకవైపు రెస్పాన్స్ రాకపోతే మళ్ళీ తనే ఫీల్ అవ్వాల్సి వస్తుందనే ఫ్యాంటసీలో, ఇమాజినేషన్లో ఉన్నారు. ఇట్లా ఉన్నాయి వాళ్ళ ఎనర్జీస్ ఇక్కడ. సో కర్కాటక, వృచ్చిక, మీన రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్తో. ఓకేనా? చూడండి ఇక్కడ అంటే ఇక్కడ మీకే కాల్ ఆర్ మెసేజ్ చేసి మాట్లాడి సారీ చెప్తే బాగుండు కదా, కనీసం కమ్యూనికేషన్ అయినా జరిగేది కదా. వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు, వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అవుతారు, వాళ్ళే ఏడుస్తారు, వాళ్ళే మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటారు, వాళ్ళే కన్నీళ్ళు పెట్టుకుంటారు. ఏంటిది, ఎవరమ్మా ఈ ఎనర్జీస్? చాలా కాంప్లికేటెడ్ పర్సన్ లాగా ఉన్నారు వీళ్ళు. నేను చెప్పా కదా, చాలా చాలా కాంప్లికేటెడ్ పర్సన్ వీళ్ళు. సో ఎవరి ఎనర్జీస్ మీరే చూసుకోండి. సో ఓవరాల్గా మీరైతే మీ ఎనర్జీస్లో చాలా బిందాస్గా ఉన్నారు, మీ ఫ్యామిలీస్తో మీరు హ్యాపీగా ఉన్నారు. బట్ మీ పార్ట్నర్ మాత్రం చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా లిటరల్గా ఏడుస్తున్నారని అయితే కనబడుతుంది. ఓకేనా? ఓకే. సో మరి మీ పార్ట్నరు అసలు మీ మీద లవ్ ఉందా? మరి ఎలాంటి లవ్ లెటర్, ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం మీ partners. You are the best thing in my life. చూడండి, నా లైఫ్లో మీరు ఒక బెస్ట్ థింగ్ అంటున్నారు. So I remember every detail of the day. పాస్ట్లో మీరు కలుసుకున్న ఏదైనా సందర్భం కావచ్చు, ఏదైనా సిచ్యువేషన్ కావచ్చు, అది వీళ్ళు గుర్తు చేసుకొని ఇప్పుడు బాధపడుతున్నారు. I want to tell you how I feel. నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, నేను ఇప్పుడు ఏ విధంగా ఫీల్ అవుతున్నాను, ఏ విధంగా బాధపడుతున్నాను అని. I wonder if you are happy without me. నేనే ఆశ్చర్యానికి గురవుతున్నాను, నేను లేకుండా మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉన్నారని. We will be together again. మళ్ళీ మనం కలుస్తాం. You don't know how hard it was to let you go. నేను ఎంత కష్టంగా లైఫ్ లీడ్ చేస్తున్నాను అనేది మీకు తెలీదు. I left you before you could leave me. నేనే మిమ్మల్ని వదిలేసి వెళ్ళాను, మీరు నన్ను వదిలి వెళ్ళకముందే. I want to feel that way again. మళ్ళీ పాస్ట్లో మీరు ఏ విధంగా రిలేషన్షిప్లో హ్యాపీగా ఉన్నారో మళ్ళీ అదే విధంగా ఒక అనుభూతి పొందాలన్న ఆలోచనలో ఉన్నారు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. అదండి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.